అందరికీ నమస్కారం. కేంద్రం మరో సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. గ్యాస్ ధర భారీ తగ్గింపు, వంట గ్యాస్ ధర అయితే కనుక తగ్గించడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఎల్పిజి గుడ్ న్యూస్, ఎల్పిజికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. వంట గ్యాస్ సిలిండర్ ధర అయితే తగ్గించింది కేంద్ర ప్రభుత్వం. ఇంక దానికి సంబంధించి వివరాలు చూసుకున్నట్లయితే కమర్షియల్ వంట గ్యాస్ వినియోగదారులకు శుభవార్త. అంతర్జాతీయ ధరల పరిస్థితుల్లో సానుకూలతల నేపథ్యంలో సానుకూలతల వల్ల దేశంలో చమురు సంస్థలు వాణిజ్య వంట గ్యాస్ ధరను కాస్త తగ్గించాయి. వాణిజ్య వంట గ్యాస్ ధర అంటే 19 కేజీల సిలిండర్ ధర శుక్రవారం 39.5 రూపాయలు అయితే తగ్గింది. కమర్షియల్ వంట గ్యాస్ ధర తగ్గింపుతో హోటళ్లు, రెస్టారెంట్లతో పాటు వీటిని వినియోగించే అనేక వర్గాలకు ఉపశమనం కలిగింది. ధర తగ్గింపు అనంతరం దేశ రాజధాని ఢిల్లీలో 19 కిలోల కమర్షియల్ ఎల్పిజి సిలిండర్ ధర 1757గా ఉంది. అంతకుముందు 1796 కింద ఉండేది. ఈ మేరకు చమురు సంస్థలు నోటిఫికేషన్లో కూడా తెలిపాయి. ప్రభుత్వ రంగ చమురు సంస్థలు చివరిసారిగా డిసెంబర్ 1న వాణిజ్య ఎల్పిజి ధరను 21 రూపాయలు పెంచాయి. కమర్షియల్ వంట గ్యాస్ 19 కిలోల సిలిండర్ ధర ప్రస్తుతం ముంబైలో 1710, కోల్కతాలో 1868 రూపాయలు అయితే ఉంది. ఇక చెన్నైలో 1929గా ఉంది. స్థానిక పన్నుల ఆధారంగా వీటి ధరలు రాష్ట్రానికి రాష్ట్రానికి మారుతూ ఉంటాయి. ఇక గృహ అవసరాలకు వినియోగించే వంట గ్యాస్ ధరల్లో మాత్రం ప్రస్తుతం ఎటువంటి మార్పు లేదు. డొమెస్టిక్ ఎల్పిజి అంటే 14.2 కేజీల సిలిండర్ అయితే కనుక ప్రస్తుతం ధర 903 రూపాయల కింద అయితే ఉంది.